రైతుకు బహుమతి దాతకు శాలువాతో సత్కారం జరుగుతుంది.
జరగారు కొద్ది కొద్ది ఇట్లా ఇట్లా జరగారు, ఇట్లా జరగండి.
మార్తల
చూడండి ఒకసారి
శివకేశవరెడ్డి, శివకృష్ణారెడ్డి గారు.
Moment moment.
Okay
ఈ రైతు జత యజమానిని సన్మానించాల.
ఆయనే భయమున్నా అయ్యా ఆయనకి చాలు ఆయనకు చూడియా, ఇక్కడ ఇక్కడ చూడు, పట్టుకో అట్లా మూమెంట్ పట్టుకో.
ఉండు ఉండు, పట్టుకో పట్టుకో.
ఇది చూడండి,
రా అన్న.
చూడండి ఒకసారి.
రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. క్లాస్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా అందరూ?
ఓకే.
రైట్.
686886.
విని వాళ్ళకి వీడియో అంటే చూపివా అయినా తమ్ముడు తమ్ముడు ఇక్కడ వీడియో ఇది అన్నాళ్ళది
ఎవరికి?
ఎవరిది మొత్తం తీయాలా?
అన్నాళ్ళది
నేను షార్ట్లు తీసుకుంటానా?
ఎన్నో ఒకటి కనిపించాలి. రొంచేపు రొంచేపు పెట్టుకో.
యూనిట్ చెప్పు మళ్ళీ.
శివన్న శివన్న వీళ్ళది వీడియో తింటుంది పియో సెల్లుతో.
ఫోటోగ్రాఫర్.
ఆరు కావాలదిలే మొత్తం. నో యాండి తీసినా ఒకటే అది. ఏ జూమ్ కాదు, జూమ్ ఎంత లైన్ లాక్కుంటుంది. S24 ultra.
పోయమని చెప్పి నువ్వే మళ్ళీ భయం పెట్టేది.
అది.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్న శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బాబు యూట్యూబ్ ఛానల్ రికార్డ్ సెట్ కింద వాళ్ళు కొంచెం వెనక్కి జరగనా? హరి వెనక్కి జరగల, మీరు దిగండి అయ్యా. చెట్టు కింద మీరు పైకి రావడం ఏంది అది? రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత బయలుదేరి రావాలా? ఆరవ జత వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, ఎనికందిన్ని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా, ఈ గోడ పెట్టినట్టు పెట్టారంతా లైవ్లో. ఓయబ్బా. అదే మరి ఏమని చెప్తే ఎక్కువ కోపడతాను చూడు.
భాష కొంచెం లోపలికి భాష.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 పగలదంగా సెల్లు వినిగాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా కేక. ఏదైనా కానీ మీ లైవ్లో లైన్ బయట పెట్టి తీసుకోండి, సెంటర్ కోర్టులోకి వచ్చి తీసుకోవడం కరెక్ట్గా చూడు. మళ్ళీ తలకైంది ఉండనా కొడక. ఆహా కేక. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక. ఐలా పైలా. ఆహా. కేక. ఆహాహా. బసవా బాహుబలి.
ఏయ్!
నువ్వు వీడియో ఇచ్చాను అదే రాలేనా? 720 అయితే వస్తుంది. 727 చూస్తారు చూడరు, ఆఫ్ చేసేసారు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఏది? కేక అద వాయిస్ సౌండ్ ఇవా. ఆహా, ఆహా, ఆ! ఓహో! ఏయ్! ఆ! కేక గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి. ఆహా! ఏయ్! ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! కేక, ఆహా, ఆహా, ఆహా. ఏయ్! కేక, ఆహా, ఆహా, ఆహా. ఏయ్, తొక్కు!
పోయినసారి తీసింది నువ్వే నాయన. పోయినసారి ఏం లేదా ఇబ్బంది?
ఏం ఇబ్బంది లేదు, మళ్ళా సూపర్గా వచ్చినాయి.
ఏయ్! కెవ్వ కేక, ఆహా!
ఇంకా ఈసారి ఇంకా బాగా రావాలా సంవత్సరం మారింది.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. కేక. ఏయ్, తొక్క! బసవా! కేక! అబ్బో! ఏయ్! ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత పోటీలో ఉన్నాయా? ఏ గోడ కట్టేట్టుంది అన్ని గూటాలు. కేక! 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత బయలుదేరి రావాలా. వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వరికెందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. గట్టిగా విజిల్లో కేకలు. అబ్బో! 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 నిమిషాలు ఉన్నది. కేక బసవా బాహుబలి మాహిష్మతి భల్లాల దేవా. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం వెనుకంజలో ఉన్నాయి. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత పోటీ.
ఉన్నాయి. సమయము 4 నిమిషాలు ఉన్నది.
భాష ఇంకొకరు ఇంకున్నా భాష భాష
అయ్యా కొంచెం రోడ్ దిగండి, లైన్ బయట ఉండండి, రావద్దు ఎవరు. కేకలు కేరింతలు, ఐల పైల దొంగ.
కంటిన్యూ.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 3 నిమిషాల సమయం. మొదటి స్థానం అటు చివరికి వెళ్లి తిరిగి 93 అడుగులు లాగితే రెండో స్థానంలో, ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 57 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. జరగాలి జనాలు జరగండి, ఆగండి అన్న, ఎందుకు వెనకలేదు ఆగు పక్కన. నీకు 2 నిమిషాలు ఉన్నది సమయం.
ఒక రకం అంటే రెండు, ఒక రకంగా ఉండు పోరాటం.
ఏది?
42 ఉంటే బాగుండు.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 93 అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 57 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది.
రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 30 సెకండ్లు. 20, 10. సమయం పూర్తయినది. తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరం 3480 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ 250 కోట్ల పొడవులో 13 రౌండ్లు తిరిగి 14వ రౌండ్లో 280 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.